Biggboss season nine హౌస్లో మరో వీకెండ్ అయితే మొదలైపోయింది. ఇక హోస్ట్ నాగార్జున గారు కలర్ఫుల్గా స్టేజ్ పైకి వచ్చి కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ మీకు ఇదే చివరి వీకెండ్ అవ్వబోతుంది అంటూ మాట్లాడారట. ఆ తర్వాత ఇక తనూజతో మాట్లాడుతూ, తనూజ, గత వారం ఏదైతే నువ్వు మాట ఇచ్చావో సేవ్ అయిన తర్వాత అందరితో నేను బాగా ఉంటూ నెక్స్ట్ వారం నాతో పొగిడించుకుంటానని చెప్పావో, నిజంగానే నీ ఆటకి నేను హ్యాట్సప్ చెప్తున్నాను. చాలా చాలా బాగా ఆడావు, ఇంత బాగా ఆడతావు అని నేను ఇన్ని రోజులు కూడా అనుకోలేదు అంటూ హోస్ట్ నాగార్జున గారు తనూజని ఆకాశానికి ఎత్తి పడేశారట. ఒక్కొక్క టాస్క్ నువ్వు ఆడాలనే నీలో కనిపించిన ఆ తాపత్రయానికి అయితే నేను ఫిదా అయిపోయాను అంటూ హోస్ట్ నాగార్జున గారు తనూజని పొగడ్డంతో పాటు ఆడిన టాస్కుల కోసం విడివిడిగా మాట్లాడడం కూడా జరిగిందట. అయితే ఇక స్కోర్ బోర్డులో, లీడర్ బోర్డులో నువ్వు నీ స్కోర్ని పెంచుకోవడానికి ఇక స్నేహితులు అనే ఒక అడ్డం పెట్టుకొని టాస్క్లు ఆడకుండా ఖాళీగా కూర్చోకుండా నువ్వు టాస్క్లు ఆడాలని, అక్కడ ఉన్నది ఫ్రెండ్స్ అయినా సరే వాళ్ళని తొలగించి ఆట ఆడతానని నువ్వు చెప్పిన విధానం మాత్రం చాలా చాలా బాగుంది. అలానే నాకు ఇమ్యూనిటీ వద్దు, నాకు నేను ఆడియన్స్ త్రూగానే వెళ్తానని చెప్పావు చూడు, ఆ మాటకి ఫిదా అవ్వాల్సిందే ఏ ఆడియన్స్ అయినా. ఇక ఆడియన్స్తో నువ్వు మాట్లాడిన విధానం కానీ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు నువ్వు ఇచ్చిన సమాధానం కూడా చాలా చాలా బాగుంది అంటే అప్పుడు తనూజ, అవును సార్, నేను బాగా ఆడాలి అనుకున్నాను, లీడర్ బోర్డులో నా స్కోర్ హైగా ఉండాలి అనుకున్నాను, అలానే ఆడియన్స్ వేసే ఓట్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అని నేను భావిస్తున్నాను, వాళ్ళ ఓట్స్ త్రూగా నేను టాప్ ఫైవ్లోకి వెళ్తే నాకంటూ విలువ ఉంటుంది అనేది నా ఉద్దేశం, అంతేగాని ఫ్రీగా వచ్చే ఇమ్యూనిటీని తీసుకొని ఇక్కడతో నా ఆట ఆపేయడం అన్నది నాకు ఇష్టం లేదు సార్ అంటూ తనూజ చెప్పిన జవాబుకి హోస్ట్ నాగార్జున గారి మైండ్ బ్లాక్ అయిపోయిందనే చెప్పాలి. అందుకే తనూజను ఆడియన్స్ కూడా టాప్ కంటెస్టెంట్గా పెట్టారనే చెప్పాలి. అలానే తనూజ ఈ వారం ఓటింగ్లో టాప్లో దూసుకుని వెళ్తూ మొదట సేవ్ అయ్యి సెకండ్ ఫైనలిస్ట్ కూడా కాబోతున్నట్టుగా తెలుస్తుంది. మరి హోస్ట్ నాగార్జున గారు తనూజ కోసం చెప్పిన మాటలపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్స్లో చెప్పండి.